Hi, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి దొండకాయ కర్రీ అయితే చేశానండి. గుత్తి దొండకాయ కర్రీ అయితే చేశాను. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. రైస్కి, చపాతీకి, పూరీకి దేనికైనా చాలా బాగుంటుంది. చాలా గ్రేవీగా ఉంటుంది అన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎలా చేశానంటే మరి మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా వచ్చేసి ఇంకా నేను ఇక్కడ ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఉల్లిపాయ, టమాటా, ఎండుమిర్చి, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి. ఈ దొండకాయలు వచ్చేసి ఇంక ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. కొంచెం ఎక్కువ పెట్టుకుంటే ఏంటంటే చక్కగా వేగుతాయి, చక్కగా ఉడుకుతాయి అని చెప్పేసి నేనైతే ఎక్కువ ఘాట్లు పెట్టుకున్నాను. మీ ఇష్టం అండి ఇది. మీరు ఒక నాలుగు పెట్టుకున్నా పర్వాలేదు, ఇలాగా ఎక్కువ ఘాట్లు పెట్టుకున్నా కూడా పర్వాలేదు. ఇలా ఎక్కువ పెట్టుకుంటే బాగుంటుంది అన్నది నా ఉద్దేశం అన్నమాట. మీ ఇష్టాన్ని బట్టి మీరు నచ్చినట్టుగా కట్ చేసుకోండి. నేనైతే ఇలా కట్ చేశాను. ఇంక ఇవన్నీ రెడీ చేసి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా రెండు ఉల్లిపాయలు, ఒక టమాటా, కొబ్బరి ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా వచ్చేసి ఇంకా కుక్కర్ అయితే తీసుకున్నాను. ఈ కర్రీ కుక్కర్లోనే వండాలి, అందుకని కుక్కర్ అయితే తీసుకున్నాను. అందులో వచ్చేసి మూడు లవంగాలు, చెక్కలు, యాలకులు ఇవన్నీ వేసుకోవాలి. అన్నీ ఒక మూడేసి వేసుకోండి, మీరు తినే మసాలాను బట్టి. అందులో వచ్చేసి కొంచెం వచ్చేసి వెల్లుల్లి అయితే వేసాను, కొంచెం అల్లం అయితే వేసాను. ముక్కలు కట్ చేసేసుకుని ఇలా చక్కగా వేయించేసుకోవాలి ఆయిల్లో వచ్చేసి. ఇప్పుడు అందులోనే ఉల్లిపాయ అయితే వేసుకుని వేయించుకోవాలి. పచ్చివాసన అవి లేకుండా చక్కగా వేయించేసుకోవాలి. ముందు ఏంటంటే మనం గ్రేవీ చేసుకోవాలన్నమాట. అంటే కొంచెం పేస్ట్ చేసుకోవాలి. అలా చేసుకోవడానికి ఇదంతా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు కూడా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇంకా అక్కడ అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను కదా, ఇంక అన్నీ ఒక్కొక్కటిగా మనం వేసేసుకుని అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను పల్లీలు వచ్చేసి ఆల్రెడీ నేను వేయించిన పల్లీలు వేయడం కోసమని ముందుగా పల్లీలు అయితే వేయలేదు. మీరు పచ్చివి అయితే పల్లీలు కొంచెం ఆయిల్లో ముందుగా ఉల్లిపాయల కంటే ముందు ఆ పల్లీలు వేసేసుకుని వేయించుకోండి. నేను ఆల్రెడీ వేయించి ఉన్నాయి కనుక నేను అవి తర్వాత అయితే వేస్తాను. ఇప్పుడు ఉల్లిపాయ అయితే వేగిపోయింది. ఇప్పుడు అయితే టమాటా అయితే వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఎండుమిర్చి మనం తినే కారాన్ని బట్టి అయితే వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా వేయించేసుకుందాం. ఈ వేయించిన పన్నీలు పల్లీలు అయితే నేను వేస్తున్నాను, ఎందుకంటే నా దగ్గర అవి ఉన్నాయి కనుక అవి వేస్తున్నాను. మీ దగ్గర పచ్చి ఉంటే ముందే వేసేసుకుని వేయించుకోండి. అందుకే ఇప్పుడు వేస్తున్నాను అనమాట. మళ్ళీ వేయించి మళ్ళీ ముందుగా వేస్తే ఏంటంటే ఇంకా కలర్ చేంజ్ అయిపోతాయి. అందుకని ఇవన్నీ వేసిన తర్వాత లాస్ట్ వేసాను. ఇంకా జీడిపప్పు అయితే లాస్టే వేసుకోవాలి, ఎందుకంటే తొందరగా కలర్ చేంజ్ అయిపోతాయి, వేగిపోతాయి కనుక. ఇప్పుడైతే జీడిపప్పు వేసాను, అది కూడా చక్కగా వేయించేసుకోండి. ఇప్పుడు అందులో వచ్చి కొంచెం కొబ్బరి, పచ్చి కొబ్బరి వేసుకోండి, ఎండు కొబ్బరి వద్దు.
ఎండు కొబ్బరి కంటే ఎక్కువ పచ్చి కొబ్బరి ఎక్కువ టేస్ట్ ఎక్కువ ఇస్తుందండి, అందుకని అదే వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ మొత్తం అన్నీ చక్కగా వేయించేసుకోండి. ఇప్పుడైతే ఇవి వేగిపోయినాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే తీసేస్తున్నాను. ఎందుకంటే ఇది గ్రేవీ కోసం అని మనం పేస్ట్ చేసుకోవాలి కనుక ఇవంతా మిక్సీ జార్లోకి అయితే తీసేస్తున్నాను అనమాట. అన్నీ చక్కగా వేగిపోయినాయి. ఇందులో వేసేసుకుని బాగా చల్లారనిద్దాం. ఇప్పుడు అది పక్కన పెట్టేసేద్దాం. ఇప్పుడు వచ్చేసి మనం దొండకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అదే ఆయిల్లో ఈ దొండకాయలు వేసేసి వేయించుకోవాలి. వేరే ఆయిల్ ఏమీ వేయొద్దండి, అదే ఆయిల్ సరిపోతుంది. నేను అయితే ఒక పావు కేజీ దొండకాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ మసాలాలో వచ్చేసి కొంచెం అయితే పసుపు వేస్తున్నాను, అందులో కొంచెం కల్లుప్పు వేస్తున్నాను, కూరకు సరిపడా అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో వచ్చేసి జీలకర్ర, ధనియాలు, గసగసాల పౌడర్ అయితే నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను కనుక ఆ పౌడర్ అయితే రెండు స్పూన్లు వేసి వేస్తున్నాను. అందులోనే కొంచెం నువ్వులండి. దొండకాయలు వచ్చేసి చక్కగా వేయించుకోవాలి. అంటే మనం కుక్కర్లో వండుతున్నాం కదా అని చెప్పేసి ఇంకా కొంచెం పచ్చిగా ఉన్నా పర్వాలేదులే అనేసి వేయించకుండా మాత్రం ఉండద్దు. ఎప్పుడు కూడా కుక్కర్లో వేసినా కూడా చక్కగా వేయించుకోవాలి, లేదంటే ఉడికిన తర్వాత కూడా ఒకలాంటి పచ్చి వాసన వస్తుంది. అందుకనే మనం ఆయిల్లో చక్కగా ఇలా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారా ఎంత బాగా ఫ్రై అవుతుందో. అలా సిమ్లో పెట్టేసుకుని ఫ్రై చేసుకోండి. ఇక్కడ ఇది చల్లారేలాగా మనం అక్కడ అవి దొండకాయలు ఫ్రై చేసుకుని మళ్ళీ మధ్య మధ్యలో ఇక్కడ వచ్చి కొంచెం ఇది కొంచెం ఏంటంటే ఇలా చేయడం వల్ల ఏంటంటే పైన అంతా చల్లగా అయిపోయి కింద వేడిగా ఉంటుంది. ఇంక ఇలా చేయడం వల్ల ఏంటంటే కిందది పైకి వస్తుంది, పైది కిందకి వెళ్తుంది అన్నమాట. కొంచెం తొందరగా చల్లారుతుంది, అందుకోసం అలా చేస్తున్నాను. ఇప్పుడు చల్లారిపోయింది. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసేద్దాం, మెత్తగా పేస్ట్ చేసుకుని తెచ్చేసుకుందాం. ఈ కర్రీకి వచ్చేసి ఈ మసాలా చాలా బాగుంటుందండి. ఈ పేస్ట్ వచ్చేసి ఇప్పుడు దొండకాయలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ వచ్చేసి ఇప్పుడు అందులో అయితే వేసేసుకుందాం, దొండకాయల్లో వేసేసుకుందాం. మనం ఆల్రెడీ ఈ పేస్ట్ వచ్చేసి ఇవన్నీ మనం వేయించుకుని పేస్ట్ చేసుకున్నాం కదా, అందుకోసమని ఇది ఎక్కువగా వేయించక్కర్లేదు. ఒక రెండు మూడు నిమిషాలు అలా కొంచెం ఆయిల్లో కలిపేస్తే సరిపోతుంది. అంత ఎక్కువ టైం వేయించక్కర్లేదు, ఒక రెండు మూడు నిమిషాలు వేయిస్తే సరిపోతుంది అన్నమాట. ఈ పేస్ట్ అంతా ఇంకా అందులో వేసేసుకుంటున్నాను.
మీకు దొండకాయలు ఎక్కువగా కనిపించాలి అంటే దొండకాయలు ఎక్కువ వేసుకోండి, లేదు మాకు గ్రేవీ ఎక్కువ కావాలి అంటే గ్రేవీ కోసమని కొంచెం ఉల్లిపాయ టమాటా కొంచెం పెంచుకోండి, ఎక్కువ వేసుకోండి. నాకైతే గ్రేవీ ఎక్కువ కావాలని చెప్పేసి నేనైతే ఇంక ఇలాగా కొంచెం పేస్ట్ కొంచెం ఎక్కువ ఉంది కదా, చూసారు కదా, నేనైతే ఇలా వండుకుంటున్నాను. మీరు మీ ఇష్టాన్ని బట్టి ఎక్కువ తక్కువ మీరు ఇష్టాన్ని బట్టి పెంచుకోండి. నాకు కొంచెం కారం తక్కువ అనిపించింది, అందుకే నేను మళ్ళీ వేరే కారం అయితే వేసాను. ఆల్రెడీ మనం ఎండుమిర్చి వేసాం కదా, అందులో నాకు కొంచెం కారం తక్కువ అనిపించింది, అందుకే కొంచెం కారం వేసాను. ఇప్పుడు ఆ మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ వేసేసి అది కూడా వేస్ట్ చేయకుండా ఇంకా అందులో వేసేయండి. మీరు కావాలంటే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోండి. అంటే నేను నాకు నేను చింతపండు వేయను, అందుకోసం మీకు నచ్చితే మీరు వేసుకోండి. ఇందులో వచ్చేసి కొంచెం కరివేపాకు, కొంచెం బిర్యానీ ఆకు కూడా వేసేసుకుందాం. ఇది ముందు వేసినా పర్వాలేదు, ఇప్పుడు వేసుకున్నా పర్వాలేదు, ఎలా వేసుకున్నా పర్వాలేదు. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని ఉప్పు అన్నీ సరిపోయినాయి లేదో చూసేయండి. నాకైతే ఉప్పు అయితే అన్నీ కరెక్ట్గా సరిపోయింది. ఇంక ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడే మూడు విజిల్లు వేస్తే సరిపోతుందండి, ఎక్కువేం అవసరం లేదు. మనం అన్నీ ఫ్రై చేసేసుకున్నాం కదా. ఇక్కడైతే మూడు విజిల్లు అయితే అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఇంకా ఆపేస్తున్నాను. ఇంకా కుక్కర్ మూత కూడా తీసేస్తున్నాను, చల్లారిపోయింది. చూసారు ఎంత బాగా వచ్చిందో గ్రేవీ, చాలా టేస్ట్ ఉంటుందండి ఈ కర్రీ వచ్చేసి. మనం పులావ్ చేసుకున్న, బిర్యానీ చేసుకున్న అన్నిటికీ బాగా సూట్ అయిపోద్దండి ఇది వచ్చేసి, అంత టేస్ట్గా ఉంటుంది కర్రీ వచ్చి. మీరు చూసుకోండి, గ్రేవీగా కావాలి అంటే ఇలాగ దించేసుకోండి, లేదు ఇంకొంచెం దగ్గరగా కావాలంటే ఇంకొంచెం దగ్గరగా అది కొంచెం ఎగర పెట్టుకోండి, సరిపోతుంది. నాకైతే ఇంక ఇలా కరెక్ట్గా సరిపోయింది. చాలా సూపర్గా ఉంటుందండి గ్రేవీ గ్రేవీగా అసలు. ఇంకా రైస్లో తింటుంటే ఇంకా అసలు వదిలిపెట్టరన్నమాట, అంత టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి ఎలా వచ్చింది ఏంటి అన్నది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి ప్లీజ్ అండి. గుత్తి దొండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా గ్రేవీగా చాలా సూపర్గా ఉంటుంది. చూసారు ఎంత బాగుందో. ఇంకా పైన అయితే ఇంకా పచ్చిమిర్చి అయితే వేసేస్తున్నాను. కొంచెం కొత్తిమీర వేస్తే ఇంకా మన కర్రీ అయితే ఇంకా రెడీ అయిపోయిందండి. ఇంకా ఇంకా అలా వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. చాలా గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది కర్రీ వచ్చేసి.
మీకు కూడా బాగా నచ్చింది కదండి. మరి ఇంకెందుకు, మీరు కూడా తయారు చేసేసి తినేసి నాకు కామెంట్ పెట్టండి ఎలా వచ్చిందని. బాయ్ అండి అందరికీ.